స్త్రీల గూర్చి పురుషులు, పురుషుల గూర్చి స్త్రీలు తెలుసుకోవలసినవి. స్త్రీలలో మంచి చెడు ఉండదు. ఎలాంటి భర్తను పొందుతారో అవే లక్షణాలు వారికి వస్తాయి. స్త్రీలతో ఏదైనా కార్యముంటే ఆ కార్యాన్ని స్త్రీలే చేయగలరు. స్త్రీ చెయ్యకూడని పనులు చేయటం ప్రారంభిస్తే వాటిని ఆపటం ఎవ్వరి తరము కాదు. రక్షించుకోలేని వాడికి భార్య అనవసరం. దున్నటం చేతకాని వాడికి పొలం అనవసరం. స్త్రీకి లొంగిపోయిన పురుషుడు నదీ ప్రవాహంలో పడిన చెట్టు వలె సుఖంగా జీవనం సాగిస్తాడు. ఆడవారితో అవసరమని ఉన్న ఇంటికి వెళ్ళి కలవకూడదు. కామునకు తన భార్య సుందరి అయినా వేప చెట్టులా అగుపిస్తుంది. పక్కింటి వాడి భార్య అనాకారి అయినా రంభలా అగుపిస్తుంది. స్త్రీ మగవాడి చూపును బట్టే తనలో అతనేం ఆశిస్తున్నాడో తెలుసుకోగలదు. భర్త గొప్పతనమంతా భార్య వంటి మీద నగలు చీరలే చెబుతాయి. పది లక్షలు పెట్టి భార్యకు బంగారం కొనిపెట్టినా ఆటోకిచ్చిన తన పదిని భర్తనడిగి మరీ తీసుకుంటుంది. స్త్రీ తప్పు చేసిందంటే రెండే కారణాలు. ఒకటి భర్త చేతకానితనము, రెండు అవసరము. ఏ స్త్రీ కూడా ఒళ్ళు కొవ్వెక్కి తప్పు చేయదు. ప్రేమతో స్త్రీ శృంగారాన్ని అందిస్తే పురుషుడు ఆ స్త్రీ చుట్టూ తిరుగుతాడు. తండ్రి మొగుడి కన్నా ధనవంతుడైతే ఆ స్త్రీకి భర్త మీద ఒకింత పెత్తనం ఉంటుంది. గృహం అంటే భార్య, అంతేగాని గోడలు, భోజనశాల, శయన మందిరము కాదు. భార్యతో ఏకాంత సమయాన ఏ వాగ్దానం చేసినా అది ఆపై చెయ్యకపోవటం దోషం కాదు. స్త్రీకి పురుషుడే జీవితం, పురుషునికి జీవితంలో స్త్రీ ఓ భాగం మాత్రమే. తల్లి గొప్పదా భార్య గొప్పదా అంటే ఇద్దరూ గొప్పవారే. కాకపోతే ఒకింత భార్యే గొప్పది. స్త్రీ శృంగారానికి పనికి రాకపోతే ఒక స్త్రీ కూడా ఈ భూమి మీద బ్రతికుండదు. స్త్రీ ఇంట్లో కొట్టినా భరిస్తుంది, నలుగురిలో తిడితే ఆడపులిలా విరుచుకుపడుతుంది. భర్త భార్యని భద్రంగా రక్షణగా మాత్రమే చూసుకుంటాడు. కానీ భార్య భర్త గౌరవాన్ని, సంతానాన్ని, ధనాన్ని కాపాడుతుంది. సేవకురాలిగా, తల్లిగా, స్నేహితురాలిగా, మంత్రిగా, వీటన్నింటికీ మించి ప్రేమగా, భక్తిగా చూసుకుంటుంది.